Hi friends, welcome back to biryanipotlam Cooking Channel. ఓ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా ఈజీగా ఇంట్లోనే అప్పటికప్పుడు చేసుకొని తినొచ్చండి. చివరి వైపుకైతే మీరైతే ఇలాగే చూస్తూ ఉండండి. ఒక చక్కటి టిప్స్ అయితే మీకు నేను చెప్తానండి. చూడండి, బనానా చిన్న రొయ్యలు తయారు చేసే విధానము ఇగురు నేను ఈ వీడియోలో చూపించేస్తున్నాను. చూసేసాం, ఇంకెందుకు లేటు. బనానాలు 2 తీసుకున్నానండి, అరటికాయలు 2 తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి, రొయ్యలు, ఒక ఉల్లిపాయ తీసుకొని మనము కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకొని జీలకర్ర, పచ్చిమిర్చి 4 అడ్డంలో సన్నగా తరిగి పెట్టుకోవాలి. పెద్దపాటి ఉల్లిపాయను కూడా మనము ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా తరిగి పక్కకు పెట్టేసుకున్నాం కదా, ఇలా వేసేసుకొని తక్కువ నూనెలోనే మనము ఎగురు అనేది చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ముందే ఎండాకాలం కదా, అలా తింటే తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఎలాంటి ఆయిల్ కూడా మనకి ఎక్కువ లేకుండా వెజిటేబుల్ రైస్ కానీ, వెజిటేబుల్ కర్రీ కానీ, వెజిటేబుల్ ఇగురు కానీ ఇలా చేసుకుంటే మనకి చాలా చక్కగా ఉంటుందండి, హెల్తీగా. చూడండి, మనమైతే చిన్న రొయ్యల్ని గోరువెచ్చని నీళ్ళలో 5 మినిట్స్ బాగా బాగా తడిపి పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. అవి 2-3 సార్లు కడిగి నీట్గా ఇలా మనము ఫ్రై అయిపోవడానికి, ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక మనం రొయ్యలు కూడా ఇలా ఫ్రై అవ్వడానికి వేసి ఒక 5 మినిట్స్ సిమ్లో మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు చిన్న రొయ్యలు బాగా ఫ్రై అయిపోయాయి కదా ఫ్రెండ్స్. మరి ఈ విధంగా వేపేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకొని మరొకసారి మళ్ళీ ఇలా కలుపుకోవాలండి. ఇలా చిన్న రొయ్యలు అరటికాయ ముక్కలతో ఇగురు అనేది తింటే చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఆడవాళ్ళకి నడుము నొప్పి కూడా రాదు అంటది మా అమ్మమ్మ గారు. ఇలా మీరు కూడా ఈ విధంగా అప్పుడప్పుడు నెలకు ఒక 4 సార్లు, వీలైనప్పుడు 2 సార్లు ఇలా చేసుకొని తిన్నారనుకో చాలా టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలు కూడా చాలాగా ఇష్టపడతారండి. మనం అరటికాయ ముక్కలు రొయ్యలు బాగా ఫ్రై అయిపోయాక ఒక చుక్క వాటర్ వేసుకొని మరొక చుక్క ఇలా మనము మరొకసారి కలుపుకొని ఒకసారి మనము 2-3 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. రొయ్యలు, అరటికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి. చూడండి, చక్కగా బాయిల్ అయినాయి. ఎక్కువ వాటర్ వేయకుండా ఈ విధంగా నేను వేసిన విధంగా ఈ విధంగా చేసుకుంటే చాలా చక్కగా వస్తుందండి అరటికాయ ఇగురు అనేది. ఒక స్పూన్ మిర్చి పౌడరు, కావలసినంత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మనం ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి ఒక 2 మినిట్స్. అబ్బా, ఇలా తిన్నా చాలా బాగుంటుంది రసం అంచుకు, సాంబార్ అంచుకైనా. కానీ అత్తయ్య ఇగురు చేయమన్నారు కనుక ఒక రవంత చింతపండు రసం కూడా తీసిపెట్టి ఇలా పోసుకున్నానండి. ఇలా చూడండి, ఆయిల్ తేలే వరకు ఒక మనము 4 నిమిషాల పాటు మూత పెట్టుకొని తీసామనుకో ఫ్రెండ్స్, అస్సలు అరటికాయ చిన్న రొయ్యల ఇగురు తింటుంటే అస్సలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ అండి ఫ్రెండ్స్. మరి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.